వేముల రోహిత్ చట్టాన్ని చేయండి, యూనివర్సిటీల్లో కుల వివక్షను రూపుమాపండి. ముందు కాంగ్రెస్ పార్టీలో ఉన్న కుల వివక్షను రూపుమాపు. ఇక్కడ ఎనభై లక్షల మంది దళితులు ఉన్నారు, మరి దళితులకి ఎందుకు ఇవ్వలేదు సీఎం సీటు? పోనీ దళితులకి ఇవ్వకపోతే ఇవ్వకపోతేవి, బీసీలకి ఎందుకు ఇవ్వలేదు సీఎం సీటు? రేవంత్ రెడ్డిని తీసుకొచ్చి ఎట్లా కూర్చోబెట్టినావు? revanth reddy మునుపటి నుండి మునుపటికే కాంగ్రెస్ కార్యకర్త కాదు కదా. కుల వివక్ష నీ పార్టీలోనే ఉన్నాక మళ్ళీ కుల వివక్ష మీద చట్టం చేయర్రు అని చెప్తావు. యూనివర్సిటీలో కుల వివక్ష పార్టీలో పార్టీలో రాజకీయ పార్టీలలో ఉన్నాయి కదా కుల వివక్ష, ఈ అటువంటి యూనివర్సిటీలో ఉండదా? ఎవరిని నమ్మిద్దామని రాహుల్ గాంధీ గారు? యూనివర్సిటీలో కుల వివక్షను రూపుమాపండి, సీఎం రేవంత్కు కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ లేఖ. నేటికి లక్షలాది మంది అంటరానితనాన్ని ఎదుర్కోవడం సిగ్గుచేటని వ్యాఖ్య. వేముల రోహిత్, పాయల్ తాడ్వి, సోలంకి మరణం తేలికగా తీసుకునే అంశం కాదన్న రాహుల్ గాంధీ. మీరు మా మీద బాగా ఏడు పెడతాను అన్నట్టు, మా మీద సానుభూతి ఉన్నట్టు మీరు చెవులో పూలు పెడితే నమ్మడానికి ఎవడు ఎడ్డిగొర్రెలు లేరీడా. డెబ్బై ఎనిమిది సంవత్సరాలుగా ఏం బీకింది కాంగ్రెస్ పార్టీ కుల నిర్మూలన చట్టం చేయకుండా? ఏం చేసింది? కులాన్ని నిర్మూలించవలసిన అధికారంలో మీరుండి, మీ తాతలుండి, మీ నాయనమ్ముండి, మీ నా మీ తండ్రుండి, మీ అమ్ముండి, ఇంతమంది మీరుండి ఆ రోజు ఏం చేసిండ్రు మీరు? మళ్ళీ అధికారంలోకి మా ముఖాలు అడ్డం పెట్టుకొని, మా అసమానత అడ్డం పెట్టుకొని రావాలని చూస్తున్నారు. ఇది నమ్మంగాక నమ్మం మిమ్మల్ని మేము. కులాన్ని బతికిచ్చింది కాంగ్రెస్ పార్టీ, కులాన్ని ప్రోత్సహిస్తున్నది కాంగ్రెస్ పార్టీ. మళ్ళీ ఇప్పుడు కులా కుల సమానత ఈ ఉండొద్దని మాట్లాడుతున్నది కాంగ్రెస్ పార్టీ. మీ తర్వాతనే బీజేపీకి సెకండ్ స్థానం. మీరే మొట్టమొదటి కుల కులపరమైన పార్టీ మీది. వంద శాతం కులాన్ని నిర్మూలించకుండా ఇన్ని సంవత్సరాలు జాప్యం చేసిందే మీరు. ఎంత కులం ఉన్నదంటే కాంగ్రెస్ పార్టీలో ఎవడన్నా ముఖ్యమంత్రి అవుతారంటే రెడ్డోళ్ళే అవుతారు ముఖ్యమంత్రి, ఇక వేరేనికి అవకాశమే లేదు. ఒకసారి చూడుర్రి, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుండి చూడుర్రి, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుండి కాంగ్రెస్ నుండి ముఖ్యమంత్రి అయిన వాళ్ళు ఒక బీసీని కానీ ఒక ఎస్సీని కానీ చూపెట్టుర్రి, లేరు. రెడ్డీలే. కాంగ్రెస్ అంటే రెడ్డీలే తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లో. అక్కడ షర్మిలారెడ్డి ఆ పార్టీకి అధ్యక్షురాలు, ఇక్కడ ముఖ్యమంత్రి revanth reddy. కాబట్టి కాంగ్రెస్ పార్టీ అన్ని దుర్మార్గాలకు తల్లి లాంటిది. కాబట్టి కాంగ్రెస్ పార్టీని ఎట్టి ఎట్టి పరిస్థితుల ఉపేక్షించొద్దు.